Hi friends, welcome to మా ఛానల్. ఈ రోజు ఈ వీడియోలో మనం Luminous off grid solar inverter Pro 3 kVA 36 volts inverter unboxing అయితే చూసేద్దాం. ఈ ఇన్వర్టర్ గురించి అయితే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. ఈ ఇన్వర్టర్ తో నేను నా దగ్గర ఉన్న ఏసీని నైట్ మొత్తం రన్ చేస్తున్నాను. నేను ఎంత టన్ ఏసీని యూజ్ చేస్తున్నాను, అసలు ఇది నైట్ మొత్తం ఎలా రన్ అవుతుంది, నైట్ మొత్తం ఇది రన్ అవ్వాలంటే మనం దీన్ని ఎలా వాడాలి, అలానే ప్రజెంట్ నేను దీనికి ఎంత వాటేజ్ ఉన్న సోలార్ ప్యానల్స్ యూజ్ చేస్తున్నాను. అలానే ఇక్కడ చూస్తే మీరు డిఫరెంట్ డిఫరెంట్ సోలార్ ప్యానల్స్ అయితే ఉన్నాయి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ సోలార్ ప్యానల్స్ ని ఎలా కనెక్ట్ చేశాను, అసలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సోలార్ ప్యానల్స్ ని కనెక్ట్ చేయొచ్చా, ఒకవేళ కనెక్ట్ చేయాల్సి వస్తే కండిషన్స్ అనేవి ఎలా ఉండాలి, మొత్తం ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నో చెప్పబోతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఈ ఇన్వర్టర్ అన్బాక్సింగ్ మాత్రమే ఉంటుంది. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇటువంటి విషయాలన్నీ నెక్స్ట్ వీడియోస్ లో చెప్తాను. అప్కమింగ్ వీడియోస్ అన్ని చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. ఇవన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ ఇన్వర్టర్ అన్బాక్సింగ్ చూసేయండి. ఈ ఇన్వర్టర్ మోడల్ వచ్చేసి Luminous solar inverter pro 3 kVA 36 volts inverter అండి ఇది. అంటే దీనికి at a time 3 batteries అయితే కనెక్ట్ చేయాల్సి ఉంటుంది మనం. ఈ ఇన్వర్టర్ వచ్చేసి MPPT టెక్నాలజీతో పనిచేస్తుంది. ఇన్వర్టర్ లో ఇన్బిల్ట్ గానే 38 amps solar charge control అయితే ఉంటుంది. అలానే 3500 వాట్ వరకు సోలార్ ప్యానల్స్ అయితే కనెక్ట్ చేసుకోవచ్చు మనం. VOC వచ్చేసి మినిమం 75, మ్యాక్సిమం 150 వోల్ట్స్ వరకు సోలార్ ప్యానల్స్ అయితే మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఇన్వర్టర్లు వచ్చేసి 2 ఆపరేటింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. ఒకటి SBL, రెండు SLB. SBL అంటే solar plus battery plus line, అలానే SLB అంటే solar plus line plus battery. మనం ఈ SBL అనే ఆప్షన్ కానీ సెలెక్ట్ చేసుకుంటే ఇన్వర్టర్ వచ్చేసి సోలార్ పవర్ ఉన్నంతసేపు సోలార్ పైన రన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ బ్యాకప్ పైన రన్ అవుతుంది. ఆ తర్వాత బ్యాటరీ బ్యాకప్ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్ గా గ్రిడ్ పైన రన్ అవుతుంది. అంటే మన ఇంట్లో ఉండే మెయిన్ పవర్ మీద రన్ అవుతుంది. ఇంకా సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఈ SLB. ఈ SLBలో కూడా ఫస్ట్ సోలార్ పైన రన్ అవుతుంది, తర్వాత మన ఇంట్లో ఉండే మెయిన్ పవర్ మీద రన్ అవుతుంది. పవర్ కట్ అయినప్పుడు ఫైనల్ గా ఈ బ్యాటరీ పైన రన్ అవుతుంది. అంటే ఇక్కడ SBLలో అయినా SLBలో అయినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి సోలార్కే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం ఈ బాక్స్ను ఓపెన్ చేసేసి లోపల ఏమేం కంటెంట్స్ వచ్చినాయో చూసేద్దాం. బాక్స్ లోపల చూసుకుంటే మనకి ఫస్ట్ 2 బ్యాటరీ కేబుల్స్ అయితే ఇచ్చారు. అలానే మనకి 80 amps DC fuse ఒకటి ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇన్వర్టర్ ఉంది. ఇన్వర్టర్ ఓవర్ వ్యూ కూడా ఒకసారి చూసేద్దాం. ఈ ఇన్వర్టర్ టాప్ లో చూసుకుంటే VOC 120 volts అని ఉంది. అలాగే recommended solar panels 72 to 100 volts అని రాసి ఉంది. ఇంకా సైడ్ లో చూసుకుంటే ఎయిర్ కోసం వెంటిలేషన్ గ్రిల్స్ అయితే ఉన్నాయి. అలానే ఇన్వర్టర్ లిఫ్ట్ చేయడానికి హ్యాండిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ ఇన్వర్టర్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ COMM port ఉంది. దీని గురించి మీకు తర్వాత చెప్తాను. అలానే ఇక్కడ చూసుకుంటే బ్యాటరీ పాజిటివ్ నెగిటివ్ టెర్మినల్స్ అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ AC power on off చేసుకోవడానికి ఒక MCB, అలాగే సోలార్ పవర్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఒక MCB అయితే ప్రొవైడ్ చేశారు మనకి. వీటి పక్కనే బైపాస్ స్విచ్ కూడా చూడొచ్చు మనం. ఎప్పుడైనా ఇన్వర్టర్ లో ప్రాబ్లం వస్తే ఈ బైపాస్ స్విచ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడే మనకి బ్యాటరీ MCB కూడా ప్రొవైడ్ చేశారు. దీని వల్ల యూజ్ ఏంటంటే మనం బ్యాటరీ టెర్మినల్స్ ని కనెక్ట్ చేసినప్పుడు స్పార్క్స్ అనేవి రాకుండా నీట్ గా కనెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఈ ఇన్వర్టర్ బాటమ్ సైడ్ లో చూసుకుంటే మెయిన్స్ ఇన్పుట్, అలానే మెయిన్స్ అవుట్పుట్, TDR output కూడా ఇక్కడ ఉన్నాయి. నార్మల్ అవుట్పుట్ కి ఈ TDR output కి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ అవుట్పుట్ కి మనం లోడ్ కనెక్ట్ చేసినప్పుడు అంటే ఫ్యాన్ కానీ లైట్ కానీ టీవీ కానీ కనెక్ట్ చేస్తే పవర్ పోయినప్పుడు అవి ఆఫ్ అవ్వవు. కానీ మనం ఈ TDR కి లోడ్ కనెక్ట్ చేసినప్పుడు అంటే మనం టీవీ కానీ లైట్ కానీ లేదంటే A.C కానీ ఏది కనెక్ట్ చేసినా సరే అవి ఆఫ్ అయిపోతాయి. ఆఫ్ అయిపోయి 4 మినిట్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఆన్ అవుతాయి. అదే TDR కి నార్మల్ అవుట్పుట్ కి ఉన్న డిఫరెన్స్. ఈ TDR output కి మనం హెవీ లోడ్స్ కనెక్ట్ చేసుకుంటే మంచిది. అంటే A.C కానీ ఫ్రిడ్జ్ కానీ లేదంటే వాషింగ్ మిషన్ కానీ ఇటువంటి కనెక్ట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఒక్కోసారి పవర్ పోయి వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి టైంలో లోడ్ అంతా ఇన్వర్టర్ పైన పడకుండా ఈ TDR output మనకి యూజ్ అవుతుంది. అలానే ఇక్కడ చూసుకుంటే మనకి ఎర్త్ పాయింట్ కూడా ఉంది. అలానే ఎర్త్ పాయింట్ పక్కనే మనకి సోలార్ ఇన్పుట్స్ కూడా ఉన్నాయి. అలానే ఇన్వర్టర్ ఫ్రంట్ సైడ్ వెంటిలేషన్ కోసం గ్రిల్స్ ఉన్నాయి. అలాగే ఇన్వర్టర్ టాప్ లో కానీ చూసుకున్నట్లయితే LCD display, power on off button, menu up and down button, menu button, అలాగే ఎంటర్ బటన్ మనకు కనిపిస్తాయి ఇక్కడ. అలాగే ఇక్కడ లూమినస్ బ్రాండింగ్ కూడా చూడొచ్చు మనం. అలానే ఇన్వర్టర్ బ్యాటరీ నెగిటివ్ వరకు వచ్చేసి ఫీజు కూడా ఉంటుంది. అలానే inverter back side 2 fans కూడా ఉంటాయి, లోపల ఉన్న హీట్ బయటకు రిలీజ్ అవ్వడం కోసం. ఈ ఇన్వర్టర్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇన్వర్టర్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ లూమినస్ బ్రాండ్ సర్వీస్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. దీని గురించి డీటెయిల్ గా మనం నెక్స్ట్ వీడియోస్ లో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.